వైశాఖ మాసం మహావిష్ణువునకు అత్యంత ప్రీతికరమైన మాసం. వైశాఖ మాసం విశిష్టత: తులసి దళాలతో Vishnu వును అర్చిస్తే విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. వైశాఖ మాసం ఆధ్యాత్మిక సాధనకి అద్భుతమైన మాసాలలో వైశాఖ మాసం ఒకటి. ముఖ్యంగా సంవత్సరంలో వైశాఖ మాసము, మాఘమాసము, కార్తీక మాసము ఈ మూడింటిని ఆధ్యాత్మిక సాధనలో ప్రధానంగా చెప్తారు. ఏ విధంగా అయితే కార్తీక పురాణం, మాఘ పురాణం ఉన్నాయో అదే విధంగా వైశాఖ పురాణాన్ని కూడా వ్యాసదేవుడు రచించారు. భగవంతుని యొక్క అనుగ్రహం పొందడానికి ఈ వైశాఖ మాసం అన్ని విధాల అనుకూలమైనది. కార్తీక మాసంలో దీపదానం, మాఘమాసంలో నదీ జలాలలో స్నానం, అలాగే వైశాఖ మాసంలో పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైనది. ఈ వైశాఖ మాసంలో వింజామరలు అనగా విసనకర్రలు, రాగి చెంబుతో కూడిన నీరు, పాదరక్షలు, గొడుగు, అలాగే చలివేంద్రాలు ఇలాంటివి ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మూగజీవాలు అయిన పశుపక్షాదులకు నీరు పెట్టి వాటి యొక్క దాహం తీర్చవలసి ఉంటుంది. అలాగే మనం చేసే సాధన ముఖ్యంగా ఫలితం ఇవ్వాలంటే ఈ వైశాఖ మాసం అని చెప్పవచ్చు. వసంత ఋతువులో ఇది రెండవ మాసం. దీనికి వైదిక నామం మాధవనామం. మధు అని చైత్రమాసానికి, మాధవ అని వైశాఖ మాసాన్ని అంటారు. వైశాఖ మాసం లక్ష్మీనారాయణులకి చాలా ప్రసిద్ధమైనది. వైశాఖంలో రకరకాల వ్రతాలు చెప్పారు. వైశాఖంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా అనునిత్యం నారాయణుని తులసి దళాలతో అర్చించడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఆ తులసి కూడా కృష్ణ తులసి సమర్పిస్తే నారాయణునికి అత్యంత శ్రేష్టం అని ధర్మశాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో Vishnu సహస్రనామ పారాయణం ఈ మాసమంతా చేస్తే అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అనునిత్యం కూడా అశ్వత్థ వృక్షానికి సమృద్ధిగా జలం పోసి ప్రదక్షిణాలు చేయడం వైశాఖ మాసమంతా చేసినట్లయితే అభీష్ట సిద్ధి లభించడమే కాక పితృదేవతలు తృప్తి చెందుతారు.
అలాగే మహాదేవునికి ఈ వైశాఖ మాసమంతా అభిషేకం చేయడం ద్వారా శివుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా మహాదేవునికి అభిషేకం చేస్తే భౌతిక అధిదైవిక తాపత్రయాలను తొలగించి మనశ్శాంతిని ఇస్తుంది. అందుకు శాంతి కోసం, మనశ్శాంతి కోసం శివునికి అభిషేకం చేస్తారు. శివాలయంలో శివునకు పైన గలంతికను ఏర్పాటు చేయడం కూడా చాలా మంచిది. దీనిని ధారాపాత్ర అని కూడా అంటారు. నిరంతరం శివుడి మీద ధారధారలుగా నీరు పడేటట్లుగా ఒక పాత్రను ఏర్పాటు చేయాలి. ఇలా నెలంతా శివునిపై ధారధారలుగా బొట్టు బొట్టుగా నీరు పడేటట్లు చేసినట్లయితే సృష్టిలో ఉన్నటువంటి వేదనలు, తాపాలు, అరిష్టాలు నశిస్తాయని ధర్మశాస్త్రం చెబుతుంది. వైశాఖంలో ఉదకుంభ దానం అంటే నీటితో నింపిన పాత్రను, రాగి పాత్రను దానం చేయడం, అలాగే బాటసారులకు చలివేంద్రం ఏర్పాటు చేసి జలాన్ని ఇవ్వడం మంచిది. ముఖ్యంగా పితృదేవతల తృప్తి కోసం ఈ మాసంలో చెప్పులు, తెల్లని కాటన్ దుస్తులు, విసనకర్ర, చల్లని మంచినీరు దానంగా ఇవ్వాలని శాస్త్రం చెబుతుంది.